హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to our channel Bhimavaram lo Ma muchatlu. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయ గింజలతో కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చిక్కుడుకాయలు నిల్వ అయిపోయినప్పుడు పైన తొక్కలు వాడిపోయి లోపల గింజలు కలర్ మారిపోతాయి కదండి. అలాంటప్పుడు అవి పాడైపోయినాయి, కూర అంత రుచిగా ఉండదు అని పడేస్తాం కదా. అలా కాకుండా గింజలు తీసేసి ఆ గింజలకి పై తొక్క ఇలా తీసేసుకుంటే కూర మసాలా కొద్దిగా మసాలా వేసి వండుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. పైన గింజ కలర్ మారుతుంది కానీ లోపలైతే చాలా బాగుంటుందండి. అయిగోండి, మొత్తం ఒలిచేసిన తర్వాత ఆ లోపల పప్పు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు వీటితో మనం కర్రీ రెడీ చేసుకుందామండి. మనం ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్న చిక్కుడు గింజలు, మీడియం సైజు ఉల్లిపాయలు రెండు, రెండు పచ్చిమిరపకాయలు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, తగినంత ఉప్పు, తగినంత కారం, కొద్దిగా ఆయిల్, గరం మసాలా పొడి. ఇంతేనండి. ఈ కూరకి పెద్దగా ఎక్కువగా సరుకులు కూడా ఏమీ అవసరం లేదు. వీటితోనే మనం కర్రీ రెడీ చేసుకుందాం. ఉల్లిపాయలు చిన్నగా కట్ చేసుకుందామండి. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నామండి. దాంట్లో చిటికెడు పసుపు వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మగ్గబెట్టుకోవాలండి. ఉల్లిపాయలు మనం చిన్నగా కట్ చేసుకుంటే చాలా త్వరగా మగ్గిపోతాయి. అవి మగ్గిన తర్వాత హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అది ఫ్రై అయిపోయిన తర్వాత తగినంత ఉప్పు, తగినంత కారం, కొద్దిగా హాఫ్ టీ స్పూన్ గరం మసాలా అండి. కొద్దిగా గరం మసాలా వేసుకుని ఇవంతా ఒక్కసారి కలిపేసుకుని మనం ఆల్రెడీ ఒలిచి పెట్టుకున్నాం కదండి చిక్కుడు గింజలు, ఆ చిక్కుడు గింజలు కూడా వేసేసుకుని మొత్తం అంతా ఒకసారి ఆ గింజలకి బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. కలుపుకుని ఒక్క వన్ మినిట్ అలా సిమ్లో మనం ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. బాగా ఎక్కువేం అవసరం లేదండి, ఒక చిన్న టీ గ్లాస్తో అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలండి. మనకి ఇదిగోండి చక్కగా కర్రీ అయితే ఉడికిపోతుంది. ఈ టైంలో మనం ఒకసారి టేస్ట్ చూసుకోవాలండి. ఉప్పు, కారం, మసాలా అవన్నీ సరిపోయినాయా, ఇంకా ఏదన్నా పడుతుందా అనేది ఒక్కసారి టేస్ట్ అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. నాకు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. మళ్ళీ మూత పెట్టేసుకున్నాను. ఇలా మనకి దగ్గరకు వచ్చేంత వరకు మగ్గబెట్టుకుంటే సరిపోతుంది. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లో కానీ లో ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర వేసేసుకుంటే కంప్లీట్ అయిపోయినట్టే. ఇది మనకి చక్కగా వేడి వేడి అన్నంలోకి ఈ కూర వేసుకుంటే చాలా బాగుంటుందండి. చపాతీలో కూడా బాగుంటుంది. నాకైతే ఆకలేసేస్తుంది, నేను తినేస్తున్నాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. బాయ్ అండి, take care. Please subscribe our channel Bhimavaram lo Ma muchatlu.